ఆ కుటుంబానికి 3 దశాబ్దాల రాజకీయ నేపథ్యం. ఎమ్మెల్యేగా, మంత్రిగా పదవులు కూడా అనుభవించిన కుటుంబం. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆ కుటుంబం ప్రాతినిధ్యం వహించిన 2 నియోజకవర్గాల్లో ఓడిపోయింది. అప్పటి నుంచి ఆ కుటుంబానికి చెందిన నేతలు ప్రజలకే కాదు, నియోజకవర్గాలకు కూడా దూరమయ్యారు. నమ్ముకున్న క్యాడర్కు కూడా అందుబాటులో లేరనే విమర్శలు వినిపిస్తున్నాయి. మరోపక్క అధికార పార్టీ నేతల ఒత్తిళ్లు, వేధింపులకు గురవుతున్న కార్యకర్తలను, నాయకులను కూడా పట్టించుకునే వారే కరువయ్యారు. దీంతో ఆ నియోజకవర్గాల్లో పార్టీకి, క్యాడర్కు గడ్డుకాలం ఏర్పడిందట. ఆ కుటుంబ నేతల పరిస్థితి చూస్తే ఇక రాజకీయాలకు దూరమైనట్లే అనే వార్తలు షికార్లు చేస్తున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా రాజకీయాల్లో ఆ కుటుంబ శకం ముగిసినట్లే అనే చర్చ జోరుగా సాగుతోంది. ఇంతకు ఆ కుటుంబం ఏది, ఎవరు ఆ నాయకులు, ఆ నియోజకవర్గాలేవి తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
శిల్ప రాష్ట్ర రాజకీయాల్లో ఈ పేరు చిరపరిచితం. కూతురు పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నారు సింగారెడ్డి మోహన్ రెడ్డి. రియల్ ఎస్టేట్ వ్యాపారం నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నేత శిల్పా మోహన్ రెడ్డి. మొదట నంది రైతు సమాఖ్యను స్థాపించి రైతుల సమస్యలపైన శ్రీశైలం నుంచి రాయలసీమకు కృష్ణా జలాల విడుదలలో జరుగుతున్న అన్యాయంపై అనేక పోరాటాలు నిర్వహించారు. 2000 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ నాయకత్వంలో అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించారు. 2004లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ పొంది నంద్యాల ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. గృహ నిర్మాణ శాఖ మంత్రిగా కూడా పదవి బాధ్యతలు చేపట్టారు. 2009 ఎన్నికల్లో కూడా విజయం సాధించారు. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలో చేరారు. ఎమ్మెల్యేగా ఓటమి పాలయ్యారు. అయితే ఆయన సోదరుడు శిల్పా చక్రపాణిరెడ్డి టీడీపీ ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా, ఎమ్మెల్సీగా రెండుసార్లు పనిచేశారు. అయితే 2019 ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి భూమా నాగిరెడ్డి, ఆయన కూతురు భూమా అఖిలప్రియ టీడీపీలోకి రావడంతో శిల్పా మోహన్ రెడ్డి టీడీపీకి దూరమయ్యారు. శిల్పా చక్రపాణిరెడ్డి కొంతకాలంగా టీడీపీలో కొనసాగినా 2019 ఎన్నికల నాటికి శిల్పా మోహన్ రెడ్డి, ఆయన సోదరుడు శిల్పా చక్రపాణిరెడ్డి ఇద్దరూ టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీలో చేరారు. అయితే ఈసారి తండ్రి మోహన్ రెడ్డి స్థానంలో కుమారుడు శిల్పారవి చంద్రకిషోర్ రెడ్డి నంద్యాల నుంచి పోటీ చేయగా, బాబాయ్ శిల్పా చక్రపాణిరెడ్డి శ్రీశైలం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 2024 ఎన్నికల్లో కూడా బాబాయి ఆత్మకూర్, అబ్బాయి నంద్యాల నుంచే పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో నంద్యాల, శ్రీశైలం నియోజకవర్గాల్లోనే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, శిల్పా చక్రపాణిరెడ్డి ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఇటు ప్రజల్లో అటు పార్టీలో తమకు తిరుగులేదన్న ధోరణితో వ్యవహరించారు. 2024లో జరిగిన ఎన్నికల్లో బాబాయితో పాటు అబ్బాయిని ప్రజలు ఇంటికి పంపించారు. దీంతో వీరిపై అటు పార్టీలో ఇటు ప్రజల్లో చులకన భావం మొదలైనట్లు టాక్ జరుగుతుంది. అధికారం ఉన్నప్పుడు ఆర్భాటంతో వ్యవహరించే వీళ్లు అధికారం కోల్పోవడంతో నియోజకవర్గానికి ప్రజలకు మొహం చాటేసి ఉంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసేదేమీ లేక కూటమి పార్టీల వైపు వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు టాక్ వినిపిస్తుంది.
అధికారం ఉన్నప్పుడు అందరూ ప్రజలతో ఉంటారు. అధికారం లేనప్పుడు ప్రజలకు అండగా ఉంటేనే ఇటు పార్టీ అటు నాయకత్వం బలపడుతోందని చెబుతుంటారు. శిల్పా కుటుంబానికి చెందిన బాబాయ్, అబ్బాయి అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా చుట్టపు చూపుగా నియోజకవర్గాలకు వచ్చిపోతున్నారనే విమర్శలు ఉన్నాయి. అధికారంలో ఉన్నప్పుడు నేతలకు, కార్యకర్తలకు ఎక్కడ ఉన్నా ఫోన్ చేస్తే పని అవుతుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతిపక్షంలో ఉండడంతో గ్రామ, వార్డు స్థాయిలో వైసీపీకి పనిచేసిన నేతలను, కార్యకర్తలను వేధింపులకు గురిచేయడం ఎంతో కొంత ఉంటుంది. అలా ఇబ్బందులు పడ్డవారు నేరుగా ఇన్ఛార్జికి చెప్పుకుంటారు. వారే అందుబాటులో లేకుంటే ఎవరికి చెప్పుకోవాలని క్యాడర్ ప్రశ్నిస్తున్న పరిస్థితి. బాబాయ్, అబ్బాయి ఇద్దరు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రజలకు దూరమయ్యారు. సమస్య వస్తే చెప్పుకునేందుకు అందుబాటులో లేకపోవడం, కూటమి నేతల వేధింపులు భరించలేక కొంతమంది నేతలు, కార్యకర్తలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పరిస్థితి ఇలాగే ఉంటే పార్టీ జెండా మోసేవారు కరువయ్యే పరిస్థితి వస్తుందని చెబుతున్నారు. ఇప్పటికే చాలా మంది నేతలు, కార్యకర్తలు టీడీపీలో చేరగా మరికొంతమంది కూటమి పార్టీలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అదే జరిగితే వైసీపీ ఖాళీ అయ్యే ప్రమాదము లేకపోలేదని చెబుతున్నారు. వైసీపీ అధినేత జగన్ త్వరలో ఇన్ఛార్జీలను ప్రకటించబోతున్నట్టు టాక్ వినిపిస్తుంది. ఆ ఇన్ఛార్జీలకే వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇచ్చే అవకాశం కూడా ఉంటుందని చెబుతున్నారు. ఈ పరిస్థితులలో నియోజకవర్గాలకు, ప్రజలకు దూరంగా ఉన్న బాబాయ్, అబ్బాయి ఇక నుంచైనా ప్రజల్లోకి వచ్చి పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తారా, లేక హైదరాబాద్కే పరిమితమైపోయి వ్యాపారాలు చూసుకుంటారా అనేది అర్థం కాని పరిస్థితి. ప్రజలకు మొహం చాటేసి హైదరాబాద్కు పరిమితమైతే ఇన్ఛార్జి పదవి కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంటుందని రాజకీయ పరిశీలకుల అంచనా. వచ్చే ఎన్నికల్లో మళ్లీ పోటీ చేయాలి అంటే నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ క్యాడర్కు అండగా ఉండాలని పలువురు సూచిస్తున్నారు. లేదు అంటే రాజకీయాల్లో శిల్పా కుటుంబం శకం ముగియడం ఖాయమని చెబుతున్నారు. మరి బాబాయ్, అబ్బాయి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియాలి అంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.